మీరందరూ సిద్ధమా? సిద్ధమా? జై జగన్.
సాహో సాహో రే సునీలన్నా సాహో సాహో.
పదవుల కోసం, పరపతి కోసం, అర్రులు చాచే స్వార్థం కోసం నాయకుడైతే జనాల నోట్లో మట్టి. ప్రజలందరి కోసం, పేదల కోసం, యువతరాల భవితవ్యం కోసం నాయకుడైతే sunil chalamalasetty.
Sunil గారు కంపల్సరీ రావాలి ఈసారి. చాలా మంచి మనిషి ఆయన. డబ్బు నుంచి వదిలేయండి, ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ఖర్చు పెడతారు కానీ డబ్బుల గురించి కాదు, వ్యక్తిగతంగా చాలా మంచి ఆయన.
నీ ఓటు ఎవ్వరికో తేల్చుకో, నీ దారి ఏ వైపుకో. రాబోయే 5 ఏళ్ళు ఎవరుండాలో నువ్వే మరి ఆలోచించుకో. మన కోసం పిలిచేది సునీలన్నే కదరా, కాబట్టే జై కొట్టి విలువైన ఓటుని ఫ్యాన్కి వేసేరా. సాహోరే సాహో సాహోరే సునీలన్నా, వైసీపీ జెండా నువ్వెత్తినావన్నా. సాహోరే సాహో సాహోరే సునీలన్నా, జగనన్నా అండా నీతోనే ఉందన్నా. సాహో.
ధర్మ అధర్మాల మధ్య జరిగే ఈ యుద్ధంలో శ్రీకృష్ణుడి పాత్ర మీది, అర్జునుడి పాత్ర మీ బిడ్డది, మీ అన్నది.
కష్టాన్నే నమ్మాడు, పడినా సరే లేచాడు, ఘన చరితని రాశాడు. చుట్టూరా జనమంతా తన చుట్టాలన్నాడు, బాధ్యతలే మోసాడు. ఖండాలే దాటి రచ్చే గెలిచి జెండా పాతాడు, గోదారి బిడ్డ తెగువే తెలిపాడు. అవకాశాలేని యువతని వెతికి తనతో పాటు రమ్మని పిలిచి ఉద్యోగాలతో ఊపిరి పోశాడు. సాహోరే సాహో సాహోరే సునీలన్నా, వైసీపీ జెండా నువ్వెత్తినావన్నా. సాహోరే సాహో సాహోరే సునీలన్నా, జగనన్నా అండా నీతోనే ఉందన్నా.
అలాగే ఢిల్లీలో నాకున్న కనెక్షన్స్తో ఎంపీ సెంట్రల్ గ్రాంట్సే కానీ, అలాగే జగన్ గారితో ఉన్న సంబంధాలతో కొన్ని స్టేట్ ఫండింగ్తో, ఈ కాంబినేషన్లో 400 కోట్లతో ఈ 4 ఏళ్లలో తప్పకుండా ఇంకా అంతకన్నా ఎక్కువే ఖర్చు పెట్టే ఆలోచనలు ఉన్నాయి. కానీ అట్లీస్ట్ ఇదైతే ప్రాక్టికల్గా వెరీ మచ్ డూబుల్ అని.
ముంచే వాళ్ళని దూరం దూరం జరగండంటూ అదిలించాడు కూటమినే జగనన్న. వైసీపీకే ఓటుని వేసి చలమల శెట్టికి పట్టం కడితే అభివృద్ధిని ఆపేదింకెవడు రకన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఏ విధంగా అయితేనో ప్రతి ఇంటికి లబ్ధి, నిజమైన లబ్ధిదారులను ఐడెంటిఫై చేసి ఆ లబ్ధిదారులకి లబ్ధి పొందే విధంగా కూడా ఆయన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒకటి, బటన్ నొక్కి డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డబ్బులు పడేది. రెండోది, పరిపాలన మీ గడప దగ్గర తీసుకొచ్చే విధంగా కూడా వాలంటీర్ వ్యవస్థను కూడా స్థాపించడం.
ఆలోచన చేస్తాడు, ఆచరణలో పెడతాడు, సంపద సృష్టిస్తాడు. మనుషుల్లో దేవుడిని సునీలన్నే చూశాడు, మంచెంతో చేశాడు. కొనుగోలే చేసి మూతే పడిన కర్మాగారాలు, చెల్లించను ఆగిన కార్మిక జీతాలు. తను ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా కాకితో గాని కబురే పెడితే కాకినాడలో వాలిపోతాడు. సాహోరే సాహో సాహోరే సునీలన్నా, వైసీపీ జెండా నువ్వెత్తినావన్నా. సాహోరే సాహో సాహోరే సునీలన్నా, జగనన్నా.